హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ అనేది చాలా హైప్లోకి వెళ్ళబోతుంది. ప్రజెంట్ అయితే చాలా స్లోగా అవుతోంది అని చెప్పి టాక్ వినిపిస్తోంది. నిజంగానే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రలో కావచ్చు, రియల్ ఎస్టేట్ అనేది పుంజుకోబోతుందా? ఈ అంశానికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సంజు నాయక్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
హలో మేడం, నమస్తే.
అంటే ప్రజెంట్ అయితే ఎలక్షన్స్ అవుతున్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం రియల్ ఎస్టేట్ కొంచెం స్లోగా ఉంది. వన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత అయితే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ పుంజుకుంటుందని చెప్పి చాలా మంది అంటూ ఉన్నారు. ఇందులో వాస్తవం ఎంత ఉంది? ఇది జరిగేటువంటి అవకాశాలు నిజంగానే ఇప్పుడు ప్రజెంట్ రియల్ ఎస్టేట్ స్లోగా ఉందా?
సో రియల్ ఎస్టేట్ గురించి లాస్ట్ నైన్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి ఒకటే నడుస్తుంది. ఏంటంటే ఎలక్షన్ తర్వాత రిజల్ట్ పెరుగు రిజల్ట్ వచ్చిన తర్వాత రేట్స్ పెరుగుతాయి, ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి, మార్కెట్ వాల్యూస్ పెరుగుతాయి అని చెప్పి చాలామంది చెప్తున్నారు. కానీ నిజంగా రేట్లు పెరుగుతాయా, పెరగడానికి ఛాన్సెస్ ఉందా, ఎందుకు పెరుగుతాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఎవరైతే చూసే వాళ్ళు ఉన్నారో వ్యూవర్స్కి కూడా నేను చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో ఎండ్ వరకు చూసి ఒక డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే వీడియో సగం చూసి మీరు ఒక నిర్ణయానికి రావద్దు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, hot topic and trending topic కూడా ఇది. రియల్ ఎస్టేట్ అనేది ఒక నిజమైన స్థిరమైన ఆస్తి. ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది, నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, నాకంటూ ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలని చెప్పేసి. సో కొనాలి అనుకున్న వ్యక్తి ఎప్పుడైనా సరే కానీ మార్కెట్ డల్ ఉన్నప్పుడు, స్లో ఉన్నప్పుడే కొనాలి. ఆ టైమే ఈ టైం. ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఎందుకు రేట్స్ పెరుగుతాయి అంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. కొన్ని మేజర్ రీజన్స్ మనం మాట్లాడదాం. ఫస్ట్ ఇంపార్టెంట్ రీజన్, ఎలక్షన్కి ముందు లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ నుంచి చూసుకుంటే మార్కెట్ వాల్యూ ఎక్కడ కూడా పెరగలేదు, రేట్స్ అనేది పెరగనే పెరగలేదు ఎక్కడ కూడా. సో రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడు కూడా ఏంటంటే స్టేబుల్ ఎక్కువ రోజులు ఉండదు, కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా లేస్తుంది. సో ఎన్ని రోజుల నుంచి ఏమైంది మార్కెట్ అనేది అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైనా చేంజ్ అయితే గవర్నమెంట్ తీసుకోబోయే డెసిషన్స్ ఏముంటాయి, సో కొత్త పాలసీస్ ఏం తీసుకొస్తారు, సో ఎక్కడెక్కడ నెక్స్ట్ వీళ్ళ టార్గెట్ ఉంటుంది, ఏ లొకేషన్ని వీళ్ళు హైలైట్ చేస్తారు, ఎక్కడ వీళ్ళు ఎక్కువ ఫోకస్ చేసి రియల్ ఎస్టేట్ని గ్రో చేయడానికి చూస్తారని చెప్పేసి చాలామంది వెయిట్ అండ్ వాచ్, చూద్దాం ముందు రియల్ ఎస్టేట్ ఏమవుతుంది, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ అయిపోనివ్వండి, ఏమైనా గవర్నమెంట్ మార్పులు వస్తే ఇంకేమైనా చేంజెస్ వస్తాయని చెప్పి చాలామంది నైంటీ పర్సెంట్ పీపుల్ ఆగుతారు. కానీ అవేర్నెస్ ఉన్నోళ్ళు, ఇంట్రెస్ట్ ఎవరైతే కొనాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం ఈ టైంలో ఎక్కువ కొంటారు. సో సెకండ్ది ఏంటంటే ఎందుకు పెరుగుతుంది అంటే ఇప్పుడు గతంలో వాళ్ళు twenty twenty one, twenty twenty two, twenty twenty three వరకు చూసుకుంటే మనము ఇయర్లీ వన్స్ అనేది compulsory market value, land value అనేది కొంచెం కొంచెం పెరుగుతుంది. అక్కడ ఏరియాలో డెవలప్మెంట్ని బట్టి మార్కెట్ వాల్యూ అనేది కంపల్సరీ పెరుగుతుంది.
ఓకే.
కానీ ఎప్పుడైతే ట్వంటీ టూలో ఒకటేసారి రెండు అంటే రెండు సంవత్సరాలలో పెంచాల్సిన ఇన్కమ్ని ఒకటేసారి పెంచడం జరిగింది. ఎందుకు?
రేట్స్ అనేది ఒకటేసారి పెంచడం వల్ల గవర్నమెంట్కి ఎక్కువ ఆదాయం వస్తుంది. నేను చాలాసార్లు చెప్పిన రియల్ ఎస్టేట్ తర్వాత ట్రాన్స్పోర్ట్ తర్వాత లిక్కర్, ఈ మూడిట్లో వచ్చేంత ఇన్కమ్ గవర్నమెంట్కి దేంట్లో రాదు. మీరు చెక్ చేసుకోండి కావాలంటే. ఒక్క మాటలో చెప్పాలంటే గవర్నమెంట్ని ఏలుతున్నదే ఈ మూడు ఇండస్ట్రీలు. సో అంత ఇన్కమ్ ఉంటుంది. సో అలాంటప్పుడు రియల్ ఎస్టేట్ అనేది ఎక్కువ ఇన్కమ్ ఉంటుంది. సో దీంట్లో కూడా ఏంటంటే అన్ఆర్గనైజ్డ్గా చాలా ఎక్కువ జరుగుతుందని చెప్పేసి గవర్నమెంట్ కూడా ఏంటంటే దీనికి ఆర్గనైజ్డ్ వేలో తీసుకురావడానికి అన్నీ కూడా సిస్టమేటిక్గా తీసుకొస్తుంది రోజు రోజుకి. రెరా చట్టం కావచ్చు, తర్వాత ధరణి అనే ఒక పోర్టల్ తీసుకొచ్చి మొత్తం డిజిటల్ చేయడం కావచ్చు, ఇలాంటి ఒక్కొక్క గవర్నమెంట్లో కొన్ని కొన్ని చేంజెస్ వస్తున్నాయి. సో దీన్ని బేస్ చేసుకొని ఏం చేసింది గవర్నమెంట్ అంటే మెల్లిమెల్లిగా ల్యాండ్ వాల్యూస్ అనేది పెంచుతూ పోయింది గవర్నమెంట్కి రెవెన్యూ జనరేట్ అవ్వాలంటే. ఆ తర్వాత
అంటే రేవంత్ రెడ్డి ఒక మాట అన్నారు కదా, అంటే రియల్ ఎస్టేట్ పుంజుకోవడం కోసం కొన్ని కొన్ని సర్వీస్ ఛార్జెస్ అనేవి పెంచాలి, సో దానికి సంబంధించి కొంచెం స్టడీ చేయండి, సర్వే చేయండి అని కూడా చెప్పారు అన్నట్టుగా వార్తలు వచ్చాయి.
ఎస్
సో అది ఎఫెక్ట్ చూపిస్తుందా ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరు అన్నట్టు రియల్ ఎస్టేట్కి సంబంధించి భూముల రేట్లు పెరగడానికి?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పెరుగుతాయి. సో ఇప్పుడు రెండు సంవత్సరాల కంటే ముందు వీళ్ళు బాగా పెంచేశారు. సో ఇప్పుడు గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత సో వీళ్ళకి కూడా ఇప్పుడు ఇన్కమ్ రావాలంటే, వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేరాలంటే ఖచ్చితంగా అమౌంట్ జనరేట్ అవ్వాలి. ఇన్కమ్ జనరేట్ అవ్వకపోతే ఇవన్నీ వీళ్ళు చెప్పిన హామీలు చేయడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే గవర్నమెంట్కి రెవెన్యూ ఎక్కడి నుంచి ఎక్కువ వస్తుంది అంటే రియల్ ఎస్టేట్ నుంచి వస్తుంది. కానీ రియల్ ఎస్టేట్లో ఏమవుతుంది, అక్కడ మార్కెట్ వాల్యూకి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు ఒక ఎకరా వాల్యూ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ మార్కెట్ వాల్యూలో గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్లలో సేల్స్ ఎంత జరుగుతున్నాయి, కోటి రూపాయలకు జరుగుతుందంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారం మినిమం అక్కడ పది లక్షలు పదిహేను లక్షలు అంతకన్నా ఎక్కువ ఎకరం రేట్ ఉండనే ఉండదు. అంటే గవర్నమెంట్కి సేల్ డీడ్లో చూపించేది ఎంత, పదిహేను లక్షలు, కానీ బయట జరిగే ట్రాన్సాక్షన్ ఎంత, కోటి రూపాయలు. సో గవర్నమెంట్కి ఏంటంటే చాలా డిఫరెన్స్ ఉంది ఇక్కడ. అందుకని చెప్పేసి గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఈ ల్యాండ్ వాల్యూస్ అనేది పెంచినాం అనుకోండి, పదిహేను లక్షలు కాస్త ముప్పై లక్షలు అయితే గవర్నమెంట్కి ఈరోజు రెండు రూపాయలు వచ్చే బదులు నాలుగు రూపాయలు వస్తాయి కదా ఇంకా. సో అలా అని చెప్పేసి మార్కెట్ వాల్యూ పెంచడానికి, తర్వాత వచ్చేసి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచడానికి. సో ఇంతకుముందు మనకి ఎంత ఉండే ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్, ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. సేల్ డీడ్కి ఒకలాగా ఉంది, గిఫ్ట్ డీడ్కి ఒకలాగా ఉంటుంది, సో మనకి ఎంఓయూలకు ఒకలాగా ఉంటుంది, తర్వాత ఏజీపీఏకి ఒకలాగా ఉంటుంది. సో ఇవన్నీ ఛార్జెస్ పెంచితే ఖచ్చితంగా దీనివల్ల కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి. మైనస్లు ఏమున్నాయంటే రోజు రోజుకి మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అఫోర్డబుల్లో కొనాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, సిటీ నుంచి చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది, ఇది ఒక ప్రాబ్లం అవుతుంది. కానీ ఒక ప్లస్ ఏమవుతుంది అంటే ల్యాండ్ వాల్యూస్ మార్కెట్ వాల్యూస్ పెరగడం వల్ల గవర్నమెంట్కి రెవెన్యూ ఎక్కువ వస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొత్తగా డెవలప్మెంట్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఎందుకంటే రేట్లు పెరిగిపోతున్నాయి, ఇప్పుడే మనం స్టార్ట్ చేయాలి, ఇప్పుడిప్పుడు ఎక్కడైతే గ్రోత్కి ఎక్కువ స్కోప్ ఉందో అలాంటి ఏరియాని మనం గుర్తించి అక్కడ మనం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి డెవలప్మెంట్ వస్తుంది. ఎక్కడైనా చూసుకోండి మీరు, ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో చూసుకుంటే ముప్పై లక్షల కంటే తక్కువ రేట్లో ఎకరం దొరకడం చాలా కష్టం. సో అంత రేటు ఉన్నప్పుడు ఇంకోటి గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే, ఇప్పుడు మీ అందరికీ తెలుసు already urban Telangana, rural Telangana, so semi urban Telangana, అంటే హైదరాబాద్ అంతా కూడా అర్బన్, సెమీ అర్బన్, రూరల్గా ఇట్లా మూడు పార్ట్స్గా డెవలప్ చేయాలంటే ఎక్కడైతే ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి గవర్నమెంట్కి అండ్ ఎక్కడైతే ఎక్కువ గ్రోత్కు ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయో అలాంటి ఏరియాలో ఎక్కువ డెవలప్మెంట్ తీసుకురావాలి. ఈ ఏరియా మొత్తం డెవలప్మెంట్ చేయాలంటే ఇన్కమ్ కావాలి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు సార్ ఏదైతే చెప్పారో సీఎం గారు, ఆ చెప్పిన లెక్క ప్రకారం నెక్స్ట్ టెన్ ఇయర్స్లో అద్భుతమైన రేట్స్ అనేది పెరుగుతుంది. సో రియల్ ఎస్టేట్ అనేది ఎలక్షన్ తర్వాత పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు, కొందరికి బ్యాడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. లాస్ట్ టూ డేస్ నుంచి రిజిస్ట్రేషన్ సర్వర్ కూడా మొత్తం ఇప్పుడు రావడం లేదు, అది కూడా వర్క్ చేయట్లేదు, సర్వర్ అంతా బిజీ వస్తుంది. ఎందుకు అంటే ఎలక్షన్ తర్వాత కానీ దానికి ముందు కూడా ఇంకా ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, ఎక్కడెక్కడ ఎంత రేట్ నడుస్తుందో మొత్తం గవర్నమెంట్కి ఒక లెక్క తెలిస్తే దాన్ని బేస్ బేస్ చేసుకొని ఎంత పెంచితే మంచిది, ఎంతవరకు పెంచొచ్చు మనం, ఇది ఒక అంచనాకు వస్తుంది. సో దీనివల్ల నెక్స్ట్ రియల్ ఎస్టేట్లో టెన్ ఇయర్స్ అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ టైంలో కొని పెట్టుకుంటే ఒక ఫైవ్ టెన్ ఇయర్స్లో అద్భుతమైన రిటర్న్స్ అనేది వస్తుంది. ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి కానీ తగ్గదు. ఎవరన్నా రేట్లు తగ్గిపోతాయి, పడిపోతుంది, రియల్ ఎస్టేట్ ఢమాల్ అవుతుంది అంటే మాత్రం అది భ్రమ. మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నా, ఆ భ్రమలో నుంచి బయటికి రండి. మళ్ళీ చెప్తున్నా, రియల్ ఎస్టేట్లో గవర్నమెంట్ వంద పెంచితే ప్రైవేట్ వాళ్ళు ఐదు వందలు పెంచుతారు. ఈరోజు వడ్డీ చక్రవడ్డీ మార్కెట్ తొమ్మిది నెలల నుంచి లేదు. మళ్ళీ చెప్తున్నా, ఇదే స్టూడియోలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, వడ్డీ చక్రవడ్డీ కలిపి బిల్డర్లు, డెవలపర్లు, ఏజెంట్లు, మార్కెటింగ్ వాళ్ళు, ఛానల్ పార్ట్నర్స్ అన్నీ ఎవరి మీద నుంచి తీస్తారంటే కస్టమర్ దగ్గర నుంచే తీయాలి. కాబట్టి ల్యాండ్ కొన్నోళ్ళు ఇప్పుడు మీరు కోటి రూపాయలకు కొన్నారు మేడం, తొంభై లక్షలకు అమ్ముతారా? అమ్మరు కదా, ఖచ్చితంగా రేట్ ఎక్కువ పెట్టి అమ్ముతారు కదా. కాబట్టి కొన్న వాళ్ళు ఇన్ని సంవత్సరాలు వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్, వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్, తీసుకొచ్చిన లోన్స్ ఇవన్నీ రికవరీ కావాలంటే మార్కెట్ పుంజుకున్నాక ఖచ్చితంగా రిటర్న్స్ వస్తాయి. కొన్ని సంవత్సరాలు ఏమవుతుంది, త్రీ ఫోర్ ఇయర్స్ పెద్దగా పెరగవు, ఒకటే తర్వాత జంప్ జంప్ అవుతుంది. రియల్ ఎస్టేట్కు ఉన్న బ్యూటీ అది. కాబట్టి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి కానీ చేయాలనుకునే వాళ్ళకి కానీ మంచి టైము. ఇంకా చూద్దాం లేదు తగ్గిపోతాయి అనుకునే ఆ ఆలోచన ఉంటే మాత్రం దయచేసి అది రాంగ్. అది ఈరోజు నేను పేపర్లో ఆర్టికల్ చదివిన, హైదరాబాద్లో మినిమం ఎక్కడ తీసుకున్నా కూడా పర్ ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్లో తీసుకుంటే అపార్ట్మెంట్ హై రేంజ్లలో ఎక్కడన్నా హై రేంజ్లో తీసుకుంటే ఫైవ్ థౌసండ్ అండ్ అబోవ్ ఉందంట పర్ ఎస్ఎఫ్టీ. ఫైవ్ థౌసండ్ కంటే బిలో దొరకడం చాలా కష్టం అంట. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. సో రోజు రోజుకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఇంకా రియల్ ఎస్టేట్లో అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. సో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. కొనాలనుకునే వాళ్ళకు కూడా ఇదే మంచి టైం. ఇంకో పదేళ్ల తర్వాత మీకు పదివేలకి తులం బంగారం దొరుకుతుందేమో కానీ పదివేల గజం భూమి దొరకడం సిటీ సరౌండింగ్ వంద కిలోమీటర్లో చాలా కష్టం అవుతుంది.
Thank you so much Sanjay గారు.
Thank you madam.